నూరు రోజుల పాలనలో హిట్ల కంటే మైనస్లు ఎక్కువ ఉండడం కారణం చేత చంద్రబాబు నాయుడు గారు తెరపైకి తీసుకొచ్చినటువంటి అంశమే లడ్డు. తిరుమల లడ్డూలో కల్తీ అయిందని చెప్పేసి తీసుకొచ్చడం జరిగింది. గత పద్దెనిమిది రోజుల నుంచి ఇదంతా కూడా మనమందరం చూస్తూనే ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డు యొక్క విశిష్టత, భక్తుల యొక్క విశ్వాసాన్ని కూడా అతని ప్రాపకం కోసం పణం పెట్టేదానికోసం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనకాడడు, ఇదొక నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క ఇది చేస్తూ ఉంటే ఆయన కూటమిలోనే ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షని, సనాతన ధర్మం గురించి అతను మాట్లాడిన తీరు కావచ్చు, తర్వాత వరాహి డిక్లరేషన్ పైన ఈరోజు ప్రధానంగా మన ప్రెస్ మీట్. అసలు ప్రాయశ్చిత్తం అంటే ఏమిటి? ఏ దేవస్థానంలో అయినప్పటికీ ఆ స్వామివారికి కావచ్చు, అమ్మవారికి కావచ్చు, నిత్యం జరుగుతున్నటువంటి సేవలలో కావచ్చు, లేకపోతే పూజా విధానంలో కావచ్చు, లేకపోతే దైనందిన కార్యక్రమాలలో కావచ్చు, ఏమన్నా కానీ విఘాతం కలగడమో లేకపోతే అపశృతి కలగడమో జరిగితే అది కూడా నిజము అయితే అప్పుడు ప్రాయశ్చిత్తం అనేది చేసుకుంటారు. ప్రాయశ్చిత్తము అనేది చేస్తున్నప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పేసి మొదలుపెట్టడం జరిగింది. ఆయన ప్రాయశ్చిత్త దీక్ష కూడా ఫినిష్ చేయడం జరిగింది. ప్రాయశ్చిత్తం అనేది ఎప్పుడు చేస్తారు అంటే నిజ నిర్ధారణ అయినప్పుడు అప్పుడు ప్రాయశ్చిత్తం అనేది చేస్తారు. నిన్ననే సుప్రీంకోర్టు వారు ప్రభుత్వాన్ని అడగడం జరిగింది, అసలు మీరు లడ్డూలో కల్తీ జరిగింది అంటున్నారు కదా, దానిపైన మీ దగ్గర ఏమన్నా కానీ ప్రూఫ్స్ ఉన్నాయా, ఎవిడెన్సెస్ ఉన్నాయా, తీసుకొని రండి అంటే వారు ఎటువంటి ఎవిడెన్స్లు ఇవ్వలేదు. కాబట్టి దానిపైన సుప్రీంకోర్టు వారు ఒక సిట్టు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ అపశృతి జరిగిందని కానీ, లేకపోతే లడ్డూలో కల్తీ నెయ్యి కలిపారని కానీ ఎటువంటి నిజ నిర్ధారణ కానప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రాయశ్చిత్త దీక్ష అనేది పూర్తి చేయడం జరిగింది. ఎవరి చెప్పడం పైన చేశారు అంటే కేవలం ఒక చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన లడ్డూలో కల్తీ జరిగిందని ఆయన చెప్పడం వరకు, అంటే చంద్రబాబు నాయుడు గారు ఇది సత్యము అని ఆయన నమ్మితే చంద్రబాబు నాయుడు గారు సత్యం పైన ఈయన ప్రాయశ్చిత్త దీక్ష చేయడం జరిగింది. ఏ దేవస్థానంలో అయినా కానీ ఆగమ సలహా మండలి అనేది ఒకటి ఉంటుంది. సో ఒకవేళ ఆ గుడిలో తప్పు జరిగిందని నిజ నిర్ధారణ జరిగినప్పుడు ఆ ఆగమ సలహా మండలి యొక్క సలహాలు సూచనల మేరకు ప్రాయశ్చిత్తం అనేది చేసుకోవాలి. మరి పవన్ కళ్యాణ్ గారు ఎవరి సలహాలు సూచనలు తీసుకున్నారో, ఏ ఇప్పుడు తిరుమల దేవస్థానం పైన ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేశారు కాబట్టి ఆ దేవస్థానం సంబంధించినటువంటి ఆగమ సలహా మండలిలో ఆయన ఏమైనా సలహాలు సూచనలు తీసుకుని ఈ ప్రాయశ్చిత్త దీక్ష చేశారా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి లేదా జనసేన వారికి సూటి ప్రశ్న. ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుంటూ వెళ్తున్న తరుణంలో ఎంతో మందికి ఎంతో ఆశ్చర్యకరమైన భావాలు వచ్చాయి. ఎందుకంటే అసలు ఫస్ట్ అది నిజ నిర్ధారణ కాలేదు, అయినప్పటికీ ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఒకటైతే, మరొకటి ఆయన గతంలో ఆయన కోసం బెనిఫిట్ జరిగే దానికోసం వివిధ వివిధ మతాలతో ఆయన మీటింగులు పెట్టుకున్నప్పుడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఒకసారి నేను క్రిస్టియన్ అంటాడు, ఒకసారి నేను బ్యాప్టిజం తీసుకున్నా అంటాడు, ఒకసారి మా నాయన నాస్తికుడు అంటాడు, ఒకసారి నేను బీఫ్ తినడానికైనా వెనకాలని అంటాడు, ఒకసారి నాకు ముస్లిం మతం చాలా ఇష్టం అంటాడు, ఒకసారి ఆయన ఏ నోటికి ఏదొస్తే అది మా చెప్పడం జరిగింది. సరే, అతని అభిప్రాయాలు అలా చెప్పారు కాబట్టి ప్రజలకు కూడా ఒక డౌట్ వచ్చింది, అసలు ఈయన ప్రాయశ్చిత దీక్ష అంటున్నాడు, అక్కడ నిజ నిర్ధారణ తేలలేదు. రెండోది, ఈయన గతంలో హిందువు అని చెప్పుకోకోకుండా ఇవన్నీ కూడా చెప్పుకుంటా వచ్చినాడు, అంటే నేను బ్యాప్టిజం తీసుకున్నానని ఇవన్నీ. సో ప్రజలకు జనరల్గానే డౌట్లు వస్తాయి. ఆ డౌట్లను వివిధ వివిధ మాధ్యమంలో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని నన్ను ప్రశ్నిస్తారా అని చెప్పేసి ఆయన కోపం వచ్చి ఇమీడియట్గా సనాతన ధర్మం అని తీసుకొచ్చాడు. పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తే సనాతన ధర్మాన్ని విఘాతం కలిగింది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ వ్యాఖ్య వ్యాఖ్యానిస్తాం మనందరం చూసింది. అసలు సనాతన ధర్మం అంటే పవన్ కళ్యాణ్ గారికి తెలుసా అని చెప్పేసి వైసీపీ తరఫున పవన్ కళ్యాణ్ గారికి సూటి ప్రశ్న. సనాతన ధర్మం అంటే అది అనంతమైనది అని అర్థం. సనాతన ధర్మం అంటే అది నిత్యము, అంటే భూమి పుట్టక ముందు నుంచి నిత్యము ఉన్నటువంటి ధర్మము, నిత్యము ఫాలో కావాల్సినటువంటి ధర్మము, అది సనాతన ధర్మం అంటే. సనాతన ధర్మంలో ప్రధానంగా నాలుగు ముఖ్యమైన పిల్లర్స్ ఉన్నాయి, అంటే మూలాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి వచ్చేసి ట్రూత్ఫుల్నెస్, రెండోది వచ్చేసి కంపాషను, మూడోది వచ్చేసి ఆస్టెరిటీ, నాలుగోది వచ్చేసి క్లీన్లీనెస్. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇన్ని రోజులు రాజకీయాల్లో ఉన్నారు కదా, ఆయన ఏ రోజు సనాతన ధర్మం అనేది పాటించినారో అసలు ఎవరికి కూడా అర్థం కావడం లేదు. సరే, ఇప్పుడు సనాతన ధర్మానికి నేను ఛాంపియన్ను, ఛాంపియన్ కావాలి అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు ఆయన ఒక్క ప్రెస్ మీట్లోనే సనాతన ధర్మానికి ఎన్నిసార్లు ఆయన విఘాతాలు కల్పించినారో ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అసలు ఫస్ట్ సనాతన ధర్మంలో ఉన్నటువంటి మొట్టమొదటి పిల్లర్ వచ్చేసి ట్రూత్ఫుల్నెస్, అంటే ఎప్పుడు కూడా నిజానికి, ఎప్పుడు కూడా నిజాయితీకి ఎప్పుడు కూడా మద్దతు పలకాలనేది దాని ఉద్దేశం. మరి అసలు నిజ నిర్ధారణ కానప్పటికీ కూడా లడ్డూలో కల్తీ కలిగిందని చెప్పేసి అందరికి కూడా ప్రాపకం చేయడం మొదలుపెట్టారు పవన్ కళ్యాణ్ గారు. మరి అది విఘాతం కాదా సనాతన ధర్మానికి? రెండోది వచ్చేసి ఆయనకు తెలియకుండానే, అంటే ఎటువంటి ఎవిడెన్స్ లేకోకుండానే లక్ష లడ్డూలను అయోధ్యకు పంపించారు అని చెప్పి చెప్తారు. మరి ఆయనకు ఎటువంటి ఎవిడెన్స్తో చెప్తున్నారో అది తెలియదు. మరి అది సనాతన ధర్మానికి విఘాతం కాదా? రెండోది వచ్చేసి అందరినీ సనాతన ధర్మంలో ఏం చెప్తారంటే అందరినీ సమానంగా చూడండి, అందరినీ తగే తోటి మానవులను తమ్ముళ్ళలాగా లేకపోతే అట్లా చూడండి అని చెప్పేసి చెప్తారు. అలాంటి చెప్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా హిందువుల మధ్యన, క్రిస్టియన్ల మధ్యన, ముస్లింల మధ్యన మత విద్వేషాలు రెచ్చగొట్టేదానికోసం ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూశాం. మరి సనాతన ధర్మానికి విఘాతం కాదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. అట్లా ఆయన సనాతన ధర్మంలో అహింస అంటే హింసకు మార్గమే లేదు. అట్లాంటి తరుణంలో నేను బీఫ్ తినేవాడిని, నాకు బీఫ్ చాలా ఇష్టము, లేకపోతే బీఫ్ నేను తింటానా వద్దా అంటే నేను తింటాననే చెప్తాను అని చెప్పిన పవన్ కళ్యాణ్ మరి సనాతన ధర్మాన్ని ఎప్పుడు పాటించినాడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి సూటి ప్రశ్న. తర్వాత సనాతన ధర్మం అనేది పూర్తిగా అహింస మార్గంలో జరుగుతుండేది. మరి నిన్నట వరాహి డిక్లరేషన్ ప్రకటిస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు? నేను యుద్ధం ప్రకటించబోతున్నాను, నేను యుద్ధం చేయడానికి వచ్చాను అంటాడు. అసలు సనాతన ధర్మంలో యుద్ధానికే తావు లేనప్పుడు ఆయన ఏ రకంగా యుద్ధం అనేది చేస్తాడనేది ఆయన చెప్పాలా అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అధికార పార్టీలో ఉండే వాళ్ళే యుద్ధం చేస్తా అంటే మరి ప్రతిపక్ష పార్టీలోనూ మన సామాన్య మానవుల ఒక పరిస్థితి ఏమిటి అని చెప్పేసి ఆయనను సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు ఒకవేళ సనాతన ధర్మాన్ని ఎవరన్నా కానీ విఘాతం కలిగిస్తుంటే ఆయనను ఎవరు ఆపుతున్నారు? ఆయన వాళ్ళ వాళ్ళని పట్టుకొని శిక్షించేదానికి ఆయన యుద్ధం చేస్తున్నారు అని చెప్తున్నారే, మరి ఇంకా ఆయన ఏం మాట్లాడుతున్నారు? సనాతన ధర్మం అనేది అసలు చెప్పింది ఏంది, ఈయన చెప్తాండేది ఏంది, ఈయన ఏమి ఆయన ప్రబోధన చేయాలనుకుంటున్నారు అనేసి అని సూటిగా పవన్ కళ్యాణ్ గారికి, జనసేన నాయకులకు సూటిగా వాళ్లకు విన విన్నవిస్తూ, ఇక వారు చెప్తున్నటువంటి మరో అంశము పూర్తిగా ఆయన ప్రెస్ మీట్ చూస్తే కేవలము ఆయన అధికార మదంతో ఆయన మాటలు తప్ప మరి ఏవి కూడా కనపడడం లేదు, అహంకారం తప్ప ఏమి కూడా కనపడడం లేదు. సినిమా వాళ్ళ తోటి సినిమా యాక్టర్లు వాళ్ళు కూడా సామాన్య ప్రజల్లాగా ఈయన చేస్తున్నటువంటి దీక్ష పైన వాళ్ళ అనుమానాలను వాళ్ళు వ్యక్తపరిస్తే వాళ్ళను మీరు వీలైతే మద్దతు ఇవ్వండి, లేదా గమనుండండి అని మాట్లాడుతున్నారు. అంటే అసలు అహంకారం ధోరణితో, అంటే అధికారం ఉంది, డిప్యూటీ సీఎంగా ఉన్నాం కాబట్టి తోటి సినిమా కళాకారులను కూడా ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నారు. తర్వాత సినిమాలు చూసే వాళ్ళను కూడా అంటే భక్తిలో భక్తికి రాజకీయానికి కూడా ముడిపెడతాడు పవన్ కళ్యాణ్ గారు. సినిమా చూసే వాళ్ళకు భక్తికి కూడా ముడిపెడతారు పవన్ కళ్యాణ్ గారు. అసలు సినిమాలు అనేది ఎందుకు చూస్తారు ఎవరన్నా కానీ? ఒక వినోదానికి అదొక మాధ్యమం. సో ప్రజలకు మాకు వినోదం కావాలి అని చెప్పి చూస్తారు. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు ఒక హిందూ అనో లేకపోతే సల్మాన్ ఖాన్ ముస్లిం అనో ఎవరు కూడా సినిమాలు చూడరు. మేము సినిమాకు రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టి ఎందుకు పోతాము? మాకు ఆ ఎంటర్టైన్మెంట్ వచ్చేదానికోసం పోతాం తప్ప సల్మాన్ ఖాన్ ముస్లిం అని చెప్పేసి ఇష్టపడని వాళ్ళు ముస్లిం కదా అని చెప్పేసి హిందువులు అతన్ని ఇష్టపడకుండా ఉండరు, లేకపోతే పవన్ కళ్యాణ్ హిందూ కదా అని చెప్పేసి క్రిస్టియన్స్ ముస్లిమ్స్ అతనికి ఫ్యాన్స్ కాకోకుండా ఉండరు. ఇది కూడా పవన్ కళ్యాణ్ కూడా తెలుసుకోకుండా ఆయన అందరి మధ్య అంటే లాస్ట్ సినిమాలలో చూసే వాళ్ళలో కూడా హిందువులను లో వాళ్ళల్లో కూడా ఒక విద్వేషాలను లేపుతున్నాడే పవన్ కళ్యాణ్ గారికి, ఇది మీకు తగునా అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మీకు సూటిగా ప్రశ్నిస్తూ, ఇక మీకు ఆఖరిగా సనాతన ధర్మము పైన మీరు రాజకీయాలకు వాడుకుంటారు కాబట్టి ఇప్పుడు ఎప్పుడో రాహుల్ గాంధీ మాట్లాడిన దానిపైన, ఎప్పుడో ఉదయనిధి స్టాలిన్ మాట్లాడిన దానిపైన నిన్న వరాహి డిక్లరేషన్లో అది మాట్లాడాల్సిన అవసరం ఏముంది? మీరు సనాతన ధర్మం కోసం లడ్డూకు ఏదో అపచారం జరిగిందనే ఉద్దేశంతో మీరు ఒక ప్రాయశ్చిత్త దీక్ష చేసినారు, వెరీ గుడ్, బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉంది. కానీ మీరు అక్కడ కూడా ఆ మీటింగ్లో కూడా రాజకీయాలను తీసుకొని రావాల్సిన అవసరం ఏముంది? పవన్ కళ్యాణ్ గారికి అసలు భక్తి వేరని, రాజకీయం వేరని, సినిమా వేరని, ఇవన్నీ కూడా ఎవరెవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి తెలియదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి సూటిగా ప్రశ్నిస్తూ, ఇప్పుడు నేను ఒక చిరంజీవికి నేను ఒక పెద్ద అభిమానిని. అలాంటప్పుడు నేను ఏ రోజు కూడా ప్రజారాజ్యంకు నేను ఇంతవరకు ఎప్పుడు ఓటేయలేదు. నా అభిమానం వేరుండొచ్చు, నేను ఓటు అనేది నాకు నచ్చిన వారికి నేను వేయొచ్చు. ఇట్లాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఏమి మాట్లాడుతున్నారో, అసలు అసలు ఏం చెప్పడానికి వచ్చినాడో, అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో కూడా ఎవరికి కూడా అర్థం కాకోకుండా కేవలం అతని స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు సనాతన ధర్మం అనేది ఎత్తుకొని ఆయనకు ఏదైనా ఉపయోగపడి సౌత్ ఇండియాలో ఒక యోగి ఆదిత్యనాథ్ పొజిషన్ను ఇతను తీసుకోవాలని చెప్పేసి ఆయన భావిస్తున్నాడు అని చెప్పేసి అది మా అందరికీ కూడా అర్థమవుతుంది. తెలుగు ప్రజలు కూడా దయచేసి గమనించాలని చెప్పి కోరుతున్నాం. సనాతన ధర్మాన్ని మనసావాచా కర్మణ పాటిస్తే ఎవరు ఎటువంటి దానికి తప్పు చెప్పరు, ఎవరు కూడా పాటించొద్దని చెప్పరు. కానీ ఈ రకంగా అతని స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవడం చాలా నీచమైన చర్య అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి సూటిగా చెప్తూ, ఇక ఆఖరిగా వరాహి డిక్లరేషన్ అని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చినారు. ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని చెప్పి చెప్తారు. ఎవరు చేయాలి? ఇవన్నీ అధికారంలో ఉండేవాళ్ళు చేయాలి. అధికారంలో ఇప్పుడు ఎవరు ఉన్నారు? పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉన్నారు. సో ఇప్పుడు ఇది చేయాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంది? అందరికంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ గారి పైన లేకపోతే ఈ ప్రభుత్వం పైన ఉంది. పవన్ కళ్యాణ్ గారికి ఒక సూటి ప్రశ్న, పదో తారీఖున క్యాబినెట్ ఉంది, మీకు ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే ఈ డిక్లరేషన్ పదో తారీఖు క్యాబినెట్లో పెట్టి దాన్ని ఈ రాష్ట్రంలో ఫస్ట్ అప్రూవ్ చేసి ఇదో మేము చేశామని చెప్పేసి మీరు ఇది భారతదేశం అంతా అప్రూవ్ చేయాలంటున్నారు కదా, మీరు చూపించండి భారతదేశానికి, ఇదో నేను ఆంధ్ర రాష్ట్రంలో నేను చేసినా మిగతా రాష్ట్రాల్లో కూడా మీరందరూ కూడా దీన్ని అప్రూవ్ చేయండి అని చెప్పేసి చేస్తే కనీసం మీకు హిందూ ధర్మం పైన అంతో ఇంతో మీకు చిత్తశుద్ధి ఉందని చెప్పేసి ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు అని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు డిప్యూటీ సీఎం హోదా కూడా నాకు ఎంట్రుకతో సమానం అంటున్నారు కదా, మీరు ఈ సనాతన ధర్మం అనేది లేకపోతే వరాహి డిక్లరేషన్ అనేది పాస్ చేయకపోతే నా డిప్యూటీ సీఎంను నేను ఫలానా తేదీ లోపల నేను ఇచ్చేస్తాను, నేను రిజైన్ చేస్తాను అని చెప్పి అది అమలు చేయగలిగే దమ్ము ధైర్యం పవన్ కళ్యాణ్ గారికి ఉందా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని జనసేన వాళ్ళకు సూటిగా ప్రశ్నిస్తూ, ఖచ్చితంగా ప్రజలకు మేలు చేస్తారు అని చెప్పేసి మీరు అధికారంలోకి వచ్చినారు. ఈ వంద రోజుల్లో చూస్తే, ఈ నూట పదహైదు రోజులు ఏందనుకోండి, ఈ రోజులో ఇప్పటి వరకు నూట పదహైదు రోజులు చూస్తే ప్రజలకు ఎటువంటి మేలు జరగకోకుండా డిఎస్సి అని సంతకం పెట్టారు. డిఎస్సి నవంబర్లో పూర్తి చేస్తామన్నారు, ఇంతవరకు ఎగ్జామ్స్ పెట్టలేదు, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో చెప్పలేదు, ఏ జిల్లాలో వేకెన్సీస్ ఉన్నాయో చెప్పలేదు. అది ఒక ఒక పక్కకు పెడితే ఉచిత ఇసుక అని చెప్పారు. ఇంతవరకు గతంలో కంటే ఉచితమైన ఇసుక ఇప్పుడు గత రేటు గతం కంటే ఎక్కువగా ఉంది. దాని తర్వాత వరదల్లో పూర్తిగా అటర్ ఫ్లాప్ అయినారు. ఎవరికి కూడా మీరు సేవ చేసి లేకపోతే మంచి చేసే కార్యక్రమం చేయలేకపోయినారు. ఇప్పుడు లాస్ట్కు ప్రజల ఒక మనోభావాలతో తిరుమల దేవస్థానం ఒక లడ్డు విశిష్టత పైన, తర్వాత వెంకటేశ్వర స్వామి పైన కూడా మీరు అంటే మీకు మేలు జరిగేదానికోసం, డైవర్ట్ చేసేదానికోసం ఏదైనా ఉపయోగించుకునే దానికి మీరు సిద్ధపడతారు. దయచేసి ప్రజలు మీరు ఇది ఎక్స్పెక్ట్ చేసి మీరు ఎన్డీఏ ప్రభుత్వానికి ఓట్లు వేసినారా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ, మానవత్వమే జగనన్న మతం అని చెప్పి చెప్పారు. అభివృద్ధి సంక్షేమమే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క పదం అని చెప్పి గతంలో చెప్పారు, చేసి చూపించారు. జనహితమే జగనన్న పార్టీ మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క అభిమతం ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించాలా. తర్వాత మీ కళ్ళ ముందు మీరే న్యాయ నిర్ణేతలు, ఏ రకంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఏ రకంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందరూ కూడా ధన్యవాదాలు. Thank you.